చిత్తూరు జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలోని రాయల చెరువు కట్టకు గండిపడిందని రామచంద్రాపురం మండలం పరిధిలోని ముంపు ప్రాంతాలలో గ్రామాలకు గ్రామాలు ఖాళీ అయ్యాయి. జిల్లా యంత్రాంగంతో కలిసి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చెరువు గండికి అడ్డుకట్ట వేసేందుకు మొరవ పనులకు దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. అర్ధరాత్రికి గండిపడే అవకాశం ఉండడంతో ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, తిరుపతి రూరల్ ఎంపీపీ మోహిత్ రెడ్డి చెరువు కట్టపైనే ఉంటూ మొరవ పనులను వేగవంతమయ్యేలా చర్యలు చేపట్టారు.
చిన్నగా నీళ్ళు ఇంకా
మొత్తం తెగల ఒక్కొక్కరు ఒక్కొక్కరు పెరికేస్తుంది. ఇంకా మట్టి అయితే ఉలబడిపోయింది.
పైన పైన ఉన్నాడు. తీసిన తర్వాత ఊర్లలో పోయి కూడా తగ్గిపోయింది వాటర్, అంటే తగ్గలేదు, పెరగలేదు.
సుమారు కదా.
వర్షం ఆగిన తర్వాత రోడ్డు.
రిపోర్ట్ பார்த்தேன். ஆக்சுவலி அவர் தாசில்தார் இருக்கு அரேஞ்ச் அவங்க கொடுக்குறப்ப இவங்க வாங்கிக்குவாங்க.
దయచేసి అందరూ గమనించండి, మీరు చూస్తున్నది ఇది రాయల చెరువు కట్ట. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల ముందు ఇక్కడ చిన్న ఒక మూడించు నీళ్ళతో ఒక గూడలాగా పడి ఇక్కడ మట్టి కొద్దిగా జారింది. కట్ట అయితే ఇప్పటి వరకు తెగిపోవడం కానీ అలా ఏం జరగలేదు. కాకపోతే దయచేసి ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి, ఎందుకంటే ట్యాంక్ ఫుల్ ప్రెజర్తో ఉంది కాబట్టి ఏ క్షణానైనా ఒకవేళ ఏదైనా ఇబ్బంది జరిగితే అందరూ కూడా అలర్ట్గా ఉండాలి. కాబట్టి దయచేసి అందరూ కూడా ప్రతి గ్రామంలో మన నాయకులు కానీ కార్యకర్తలు కానీ అలాగే అధికారులు అనధికారులు అందరూ కూడా ప్రజలను కొంచెం అప్రమత్తం అప్రమత్తం పరచాలని కోరుకుంటున్నాం.
No, actually N D R F G D R F అంతా it's not required. కొంత తీశారు మన వాళ్ళు, దగ్గరికి వెళ్ళి తీశారు. ఇప్పుడు మనకి పెద్ద షీట్ మెటీరియల్.
స్టార్ట్ అయింది.
ప్లీజ్ అందరు.
కనపడడం లేదే ఇక్కడ.
ఇక్కడికి వచ్చినాక మట్టి తగ్గింది.
ఇప్పుడు ఏం
వాళ్ళు రిపేర్ చేయించడం సార్. ఇక్కడ ఏమైనా మనం సంచి చేస్తారంటే మేము ట్రై చేస్తాం. ఎట్లా సంచలేదు, ఇట్లా మోపుతూ మోపుతూనే అక్కడే
ఇటువైపు నుంచి ఇటువైపు నుంచి చేస్తే పనికిరాదు కదా.
అది ముందర ఎక్కడ ఉందనేది నీళ్ళు చాలా వరకు ఎంత వీలైతే అంత పెంచడానికి ట్రై చేస్తున్నాం.
ఎక్కడ సో
దానికి ఎదురుగా కూడా.
శివారెడ్డి, టైం లేదు, వెళ్తున్నారా?
మాయో యో, మా అన్నకి ఫోన్ చెయ్య. ఫోన్ పోలా, ఇంటికి రాడంట.
ఏ వీడియో కనపడుతుంది రే.
ఏ ఓ నెంబర్ లేదురా.